హలో హాయ్ గాయ్స్, ఈరోజైతే మరో కొత్త వీడియో అయితే మీ ముందుకున్నాను. ఎందుకంటే ఈరోజైతే గ్యాస్ అండి, ఇది పైపు ఇరిగిపోయిందండి. అసలు ఎట్లా ఇరిగిపోయిందో అర్థం కావట్లేదు. నేను గ్యాస్ ఉంటుంది కదా పొయ్యి, మామూలుగా వారానికి ఒకసారి వాటర్తో వాష్ చేస్తాను. మిగిలిన టైంలో ఏంటంటే మామూలుగా వాటర్ వేసి పీసేసి క్లాత్తో తుడిచేసుకుంటాను. ఎందుకంటే ఇవి ఏంటంటే తొందరగా ఇదైతాయి అనేసి నేను ఎవ్రీ అట్లా వాటర్ పోయకుండా దాన్ని మాకేంటంటే ఇలా గోడకు ఉంటుందన్నమాట. 1 ఇంచు ఎప్పుడైనా gap ముందుకే ఉంచుకుంటాను.
Hello hi guys,
అయినా సరే అది అసలు నేను ఇట్లా సైడ్కి ఎప్పుడు అనను. ఎందుకంటే మనకి గ్యాస్ పొయ్యిలు కొంచెం గ్యాపే ఉంచాలి అనేసి నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా సజెషన్ ఇస్తాను. కానీ ఇలా చాలా లక్కీ అండి, నేను నిజంగా అది చూసుకున్నాను కాబట్టి సరిపోయిందండి.
మండే అంటే నేను అంటే వీక్లీ వన్స్ వాష్ చేస్తాను, మిగతా టైంలో ఏంటంటే తుడిచేస్తాను అనమాట.
ఇగో ఇది అనేది మనకి పొయ్యితోనే వచ్చేస్తుంది అనమాట. ఇది సరిగ్గా అంటే నార్మల్ది ఇచ్చినట్టున్నాడు, అంత ఈజీగా ఎలా బ్రేక్ అయిపోద్ది అనేసి నాకు అసలు అర్థం కాలేదు.
పైప్ అయితే బ్యాక్ సైడ్ వస్తుంది కదా, గ్యాప్ ఉంచేస్తాను. అయినా సరే కూడా అయిపోయింది.
నేను చూడకుండా ఎర్లీ మార్నింగ్ పిల్లలకి టిఫిన్ బాక్స్ అవన్నీ రెడీ చేయాలి కదా, కానీ వాళ్ళ అవేమీ కుదరకుండా అసలు నిజంగా ఇంకా అది నేను ఆన్ చేసి ఉంటే ఇంకెంత లీక్ అయ్యి ఎంత ప్రాబ్లం అయ్యేదో.
దాదాపు 7-8 ఇయర్స్ అవుతుందండి. ఎప్పుడు ఇలాంటి ప్రాబ్లం రాలేదు. ఇరిగిపోయింది సడన్గా. నాకైతే మస్తు భయం వేసింది. ఎందుకంటే మేము ఇట్లా గ్యాస్ అప్పుడప్పుడు ఆన్ చేసినా కూడా కొంచెం
అందుకే మీరు కూడా కొంచెం గ్యాస్ వండేటప్పుడు కొంచెం ముందుగా చూసుకోండి, బ్రేక్ అయినాయా లీక్ అవుతున్నాయా కొంచెం అయితే కేర్ఫుల్గా చూసుకోవాలి.
నిజంగా అసలు దేవుడు కూడా చాలా అంటే చాలా నిజంగా చాలా అంటే చాలా.
మనకి ఏంటంటే గ్యాస్ వాళ్ళు హెల్ప్ అంటే ఆఫీస్ నుంచి వెంటనే మనకి అవైలబుల్ ఉంటారు కాబట్టి తొందరగా వచ్చారు. ఇదిగో ఇది ఇలా అంటే ఇది మొత్తానికి బ్రేక్ అయిపోయింది కాబట్టి కొత్తది పెట్టాలి అనేసి అన్నారు. ఇందులో 2 టైప్స్ ఉంటాయంట. ఇదేమో అల్యూమినియంది, ఒకటేమో ఇట్లా మన ఇప్పుడు గ్యాస్ పొయ్యికి ఎలా వచ్చిందో అలాంటిదన్నమాట. ఈ రెండిట్లలో ఏది మీరు తీసుకుంటారంటే కొంచెం బ్రాండ్దే తీసుకున్నామనంటే కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, మనకి మంచిగా గ్యాస్తోని తక్కువ చూసుకోకూడదు కదా. చెక్ చేస్తున్నారు అన్నట్టు, అంటే మొత్తం అంటే ఏమైనా లీక్ అవుతుందా ఎక్కడన్నా అనేసి చెక్ చేశారన్నట్టు. మొత్తానికైతే ఫిట్టింగ్ చేశారు. ఇది అల్యూమినియంది అనమాట. మనకి ఇది 600 ఏమో పడినట్టుంది. అయినా సరే అనేసి మంచిదే పెట్టించుకున్నాము. మీరు కూడా ఇలా అశ్రద్ధ చేయకండి. ఇగో ఈ పాత చూడండి, ఇది అల్యూమినియంది అనమాట. అదే మన గంజులు ఉంటాయి చూడు, అదే ఏమంటారు భగవాన్లు ఉంటాయి చూడు, అలాంటి టైప్ అన్నట్టు. ఇంత తొందరగా అది బ్రేక్ అవ్వడానికి కారణమైతే ఇదే అని తను చెప్పారనమాట. మీరు అంటే ఇది మేము 7 ఇయర్స్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా కేర్ఫుల్గా ఉండండి గ్యాస్తో.